హాయ్, హలో, నమస్తే, welcome to Anu trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈరోజు మీ అందరి కోసం ఏంటంటే ఒక రీసెల్లర్ వీడియో అయితే ప్రమోట్ చేస్తున్నాను. వీళ్ళు ఏంటంటే మనకి ఆన్లైన్ గ్రూప్లోని కలెక్షన్ అయితే సేల్ చేస్తుంటారు. మీకు ఎంచక తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు, అంటే ప్యూర్ పట్టు సారీ కలెక్షన్స్ కావాలి, ఇట్లా ఫ్యాన్సీ వేర్ అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్స్ అది కాబట్టి మీకు మంచిగా పండక్కి తగినట్టుగా పట్టు చీరల కలెక్షన్, అట్లాగే సెమీ వెడ్డింగ్ శారీస్, ఇంకా ఇవే కాదండి వీళ్ళ దగ్గర ఏంటంటే 50,000, 40,000, సో అప్ టు 1 lakh వరకు, అంటే 1 gram 2 gram gold saris అంటాం కదా, సో ప్యూర్ గోల్డ్ కూడా వస్తుంది. అట్లా కూడా అయితే ఉంటాయి అన్నమాట కలెక్షన్. వీళ్ళ లింక్ అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో డైలీ అంటే ఓన్లీ వాళ్ళ గ్రూప్ నుంచి మీకు కలెక్షన్స్ కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాళ్ళ గ్రూప్లో కూడా అయితే ఎంచక్క లాగిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. సో గ్రూప్ లింక్ కూడా అయితే నేను మీకు అక్కడ పెట్టేస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. ఇవి ఇంకొక డిఫరెంట్ అనమాట, మన గ్యాప్ బోర్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. సో ఈ సారీస్ వచ్చేసరికి మీకు 2800 అండ్ షిప్పింగ్ అయితే దేనికైనా ఎక్స్ట్రా ఉంటుందండి. అంటే చాలా చాలా కలెక్షన్ ఉంటాయి. బట్ నేనేంటంటే ఫస్ట్ వీడియోలో ఓన్లీ ఫర్ పట్టు కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ స్క్రీన్ మీద మీకు వాళ్ళ నెంబర్ కూడా అయితే డిస్ప్లే ఇస్తాను. ఒకసారి వాళ్ళతో కూడా అయితే మీరు కావాలి అంటే టైఅప్ అయ్యి మీరు కూడా ఆన్లైన్ బిజినెస్ చేస్తాను అంటే అలా కూడా మీరు వాళ్ళతో టైఅప్ అయ్యి బిజినెస్ చేయొచ్చు. ఇది చూస్తున్నారా, హెవీ బార్డర్స్ వచ్చింది అండ్ పైన వచ్చేసరికి సింపుల్ బార్డర్ అనమాట. డిఫరెంట్ కలర్ చార్ట్ డిజైన్స్ అయితే ఉంటాయండి, ఒకటే ప్యాటర్న్ అయితే కాదు. అండ్ ప్రతి దాని రేట్ కూడా నేను మీకు ఇక్కడైతే మెన్షన్ చేశాను కదా, సో రేట్ వైజ్ కూడా చూసి వాళ్ళని అయితే ఒకసారి మీరు కన్సల్ట్ చేసుకోండి. వాళ్ళ నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి. లేదు మేము జనరల్గా రీసెల్ చేసుకుంటాము, ఆన్లైన్లోనే వాట్సాప్లోనే షేర్ చేసుకుంటాము అన్నా కూడా మీకు వాళ్ళ నెంబర్ ఇస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ కూడా పెడతాను. అన్నీ కూడా ఏంటంటే పట్టు సారీ కలెక్షన్స్ అనేది మంచి ట్రెండింగ్, ఎక్కువ రెస్పాన్స్ అనమాట, బాగుంటాయి, రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి మనకి 3100 అయితే పడుతుంది. టిష్యూ స్టైల్లో మంచి సాఫ్టీ టెక్స్చర్తో అయితే ఉంటుంది. అండ్ ఇది ఒక్కటే ప్యాటర్న్ కాదు, ఇది చూడండి మనకి మంచిగా ఏంటంటే సెమీ బ్రైడల్లోని 3200 రూపాయలు అయితే పడుతుంది. క్రీపర్ డిజైన్స్, ఫ్లోరల్ కాన్సెప్ట్, ఇగో మంచి బ్రైట్ కలర్. సో ఇట్లాంటివి ఇలా చూసే కన్నా కూడా కట్టుకుని రెడీ అయితే ఇంకా బాగుంటుంది అనమాట కలెక్షన్ డిజైన్స్ వైజ్ కూడా. అంటే శారీ డిజైన్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది. చూస్తున్నారు, సిల్వర్ యాష్ మీద మనకి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్, మంచి కాంట్రాస్ట్ అనమాట. హెవీ డిజైన్స్ వద్దు అంటే సింపుల్ స్టైల్, అంటే సింపుల్ వే డిజైన్లు కూడా అయితే ఉన్నాయి.
Rose colour, light colour combination అయితే వస్తుంది with dark border. Pink, rose, అంటే మీకు అక్కడ డిజైన్లు మారుతున్నాయి అన్నమాట. సో డిజైన్స్ చూసుకోండి అండ్ బార్డర్ డిజైన్లు కూడా అయితే మీరు ఒకసారి రీచెక్ చేసుకొని వాళ్ళకైతే కన్సల్ట్ చేయండి. చెప్పాను కదా ఆల్మోస్ట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయని. ఇది చూస్తున్నారా, 14,000 రూపీస్ అయితే పడుతుందండి. 14,000 రూపాయలు అయితే పడతాయి ఈ సారీస్ అనేది. అంటే మనకి కంచి పట్టు ఉంటుంది, సెమీ కంచి పట్టు ఉంటుంది, బ్రైడల్ సారీస్ కలెక్షన్ చూసారా ఓపెన్ చేసి ఎంత హెవీగా అయితే ఉందో ఓవరాల్ లుక్ అనేది సారీకి అయితే. అండ్ పళ్ళు కానీ అసలు డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది కదా. సో కలర్ ఆ గ్రీన్కి ఆ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ సూపర్ అయితే ఉందండి. చెప్పానా, ఇగో ప్యూర్ కంచి పట్టు అనమాట, సిల్క్ హ్యాండ్లూమ్, చాలా బాగుందండి. 14,000 అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇట్లా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంది. ఇచ్చేయండి వన్ మోర్. ఇంకా ఫుల్ అసలు మనకి లుక్ కూడా చూస్తుంటే వాళ్ళు సారీ మీకు అక్కడ డీటెయిలింగ్ చేస్తున్నప్పుడే ఆ టెక్స్చర్ చూసుకోవచ్చు. ప్యూర్ పట్టు సిల్క్లో అయితే వస్తుందన్నమాట. అండ్ థ్రెడ్ కౌంట్ కానీ సారీ వెయిట్ కూడా మనకి చాలా ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుందండి. 13,000 రూపాయలు అయితే పడుతుంది సారీ అనేది. చూడండి ఎంత డీటెయిలింగ్ ఉందో కదా అసలు. అంటే ఇలా చూసే కన్నా కూడా ఇంకా డైరెక్ట్ చూస్తే చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఫస్ట్ చూసింది ఒక డిజైన్ అండ్ ఇదొక డిజైన్. సో ఇట్లా మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే వస్తున్నాయి చీరలు అనేది. అందుకే చెప్తున్నాను కదా. సో మీరు ఒకసారి వాళ్ళ నెంబర్కి కాల్ చేశారనుకో, మంచిగా మీరు డైరెక్ట్గా మాట్లాడి కూడా మీరు వాళ్ళ గ్రూప్లో అయితే లాగిన్ అవ్వండి. చాలా చాలా కలెక్షన్ ఉంటుంది అన్నమాట. ఇంకొకటే కలెక్షన్ కాదు, మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. ప్రెజెంట్ అయితే వీళ్ళు ఆన్లైన్లో అయితే సేల్ చేస్తున్నారు. చూడండి కొంచెం డార్క్ కలర్ వచ్చిందనమాట. అండ్ గోల్డ్ కలర్లోనే కొంచెం డార్క్. ఇందాక రెండు వచ్చేసరికి మనకి పింక్ ఇంకా లైట్ షేడ్, ఇది కొంచెం బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇవి డిఫరెంట్ డిజైన్స్ అండి. అన్నీ అయితే ఇక్కడ పోస్ట్ చేయట్లేదు. సో కొన్ని కలెక్షన్ వరకు మాత్రమే వాళ్ళు పంపించారు. సో దాని వరకు నేను మీకు ఎడిట్ చేసి అయితే సెండ్ చేస్తున్నాను. అండ్ 13,000లోనే వన్ మోర్ డిజైన్స్ అనమాట. ఇట్లా డిఫరెంట్గా ఉంటాయండి. ఏదైనా చూడండి, మీకు బార్డర్ పళ్ళు అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ అంతా ఫుల్ హైలైట్ అవుతుంది డిజైన్ అనేది. పళ్ళు కూడా డిజైన్ అయితే హైలైట్ చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నారు అనమాట. అంటే చాలామంది వర్క్ అనేది చేయించుకుంటారు కదా, సో దానికోసమని మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నారు మగ్గం వర్క్ అలా చేయడానికి. బాగుందే, మంచి రెడ్ కలర్ అండి. అసలు ఏ రంగు వాళ్ళు కట్టుకున్నా చాలా నిండుగా ఉంటుంది అనమాట ఈ కలర్. పెళ్లి కూతుర్లకైనా ఎవరికైనా అసలు జనరల్గా ఈ కలర్ అనేది మంచి బ్రైట్ కలర్ బాగుంటుంది పట్టులో. ఆ డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది ఫొటోస్కి దానికి. అసలు ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్లు అనమాట ఇవన్నీ. ఇప్పుడు వస్తున్న సరికొత్త డిజైన్స్ కలెక్షన్స్. ఎప్పటికప్పుడు డిజైన్లు మారుతాయి, అవే డిజైన్లు అయితే రావు, దయచేసి గమనించండి. ఎందుకంటే సేల్ అయిపోయినవి మళ్ళీ కాదు కదా, వేరే వేరే కలెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఎంచక్కా మీరు వాట్సాప్ గ్రూప్లో టై అయ్యారనుకో మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి. ఇవే కాకుండా వేరే డిజైన్లు ఉంటాయి, వేరే చీరలు ఉంటాయి, ఫ్యాన్సీ వస్తాయి, పట్టు వస్తాయి. అసలు 13,000కి ఎంత బాగుంది కదా. ఇవే షోరూమ్స్కి అక్కడ వెళ్తే మనకి 20,000 25,000 అట్లా ఉంటుంది. ఏదైనా అంతేనండి, మనకి డిపెండ్స్ ఆన్ షాప్ మెయింటెనెన్స్ బట్టి రేట్ అనేది మారిపోతుంది అనమాట. రెడ్ కలర్లో చూసుకుంటే మీకు డిజైన్ వైజ్ చాలా బాగున్నాయి మల్టిపుల్గా. అంటే కలర్ ఒకటే కానీ డిజైన్లు మారుతున్నాయి అన్నమాట. అలా కూడా చూసి అంటే ఒక కలర్లో మాకు కావాలి అనుకున్నా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. బ్లూ కలర్ కూడా చూడండి, డిఫరెంట్ డిజైన్స్లో వస్తుంది. అసలు షైనింగ్ చూసారు ఎంత బాగా కనిపిస్తుందో బార్డర్ అదిను బాగుంది నిండుగా, మంచి ప్యూర్ లైట్ వెయిట్లో. మనకి పట్టు సారీస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. చూడటానికి ఒకలాగా ఉన్నా కూడా అందులో వాడే థ్రెడ్ బట్టి మనకి రేట్లు మారుతూ ఉంటాయి అన్నమాట. ఇది చూడండి ఫుల్ గోల్డ్ కలర్, ఇంకా ఎంత హెవీ అయితే ఉందో. వెడ్డింగ్ స్పెషల్స్ అని కూడా పెట్టారు కదా తను. సో సెమీ వెడ్డింగ్ సారీస్ కింద కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంటి గృహప్రవేశానికి కానీ వ్రతాలప్పుడు పూజలకి దానికి కూడా నిండుగా ఉంటారనమాట. ఇంకా లక్ష్మీదేవి కళ ఉట్టి పడుతుంది. సో అంత బాగుంది కలెక్షన్. ఇక బ్లూలోని ఇంకొక డిజైన్ ఇది. కొన్ని ఏంటంటే దగ్గర దగ్గరగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కొన్ని పికాక్ డిజైన్లో ఉన్నాయి, కొన్ని క్రీపర్ స్టైల్లో వస్తున్నాయి. చూసుకోవచ్చు మీరు. ఆ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ బార్డర్ కూడా మారుతూ ఉందన్నమాట. Background colour little bit light and dark shade ఉన్న ఇలా కలర్స్లో వస్తున్నాయి. ఇది మనకి orange green colour combination snuff colour వచ్చింది మనకి బ్లౌజ్ అనేది. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ పట్టులో తీసుకుందాము అనుకున్న అండ్ చక్కగా వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో అయితే మీరు టై అయిపోండి. రోజు రోజు బోల్డ్ బోల్డ్ మోడల్స్ పంపిస్తారనమాట. సో మీరు కావాలంటే డైరెక్ట్ పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్ బేస్లోని, లేదంటే మేము కూడా రీసెల్ చేసుకుంటామంటే వాళ్ళ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను కదా డిస్క్రిప్షన్లో, ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు కూడా జాయిన్ అయ్యారనుకో రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి అన్నమాట. సో వచ్చినవి చూసి మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని షాపింగ్ అన్నమాట మంచిగా. అదిగో ఇది కూడా మనకి కంచిపట్టు silk sarees, handloom bridal sarees అండి, విత్ సిల్క్. చెప్పాను కదా అన్నీ కూడా pure depends on thread count బట్టి మీకు రేట్లు అండ్ సారీస్ అయితే వస్తాయి అన్నమాట. హెవీగా చూడండి, ఇవైతే పిక్చర్స్ పంపించారు. సో ఇట్లా నేను మీకు సెండ్ చేస్తున్నాను. మంచి డార్క్ కలర్ కాంబినేషనే, చాలా నిండు కలర్. అంటే మీకు ఏంటంటే కొన్ని పిక్చర్స్ వాళ్ళు జూమింగ్ చేసి పంపించారనమాట. సో అట్లా అయితే నేను కూడా మీకు సెండ్ చేసేస్తున్నాను.
అంచు వరకు ఒక డిజైన్, ఒక చీర డిజైన్ కానీ బ్లౌజ్ డీటెయిలింగ్ కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా అదిగో కనిపిస్తుందా డిజైన్, అది కూడా మంచిగా ఉందన్నమాట. జూమ్ ఇన్ జూమ్ అవుట్లో మనకేంటంటే చక్కగా మీరు వీడియోస్కి దానికి కూడా చాలా బాగుంటుంది, చీర అనేది మంచిగా అయితే పడుతుంది. అండ్ రేట్ వచ్చేసరికి మనకి 14,500 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా చూసా కదా అసలు ఎన్ని పట్టు చీరలు అండి ఇప్పటికీ. ఇగో చూడండి మళ్ళీ 2800లో హెవీ బార్డర్స్ వస్తున్నాయి. ఇవేంటంటే మీకు కొంచెం బిగ్ బార్డర్ స్టైల్లోని సాఫ్ట్ టెక్స్చర్ ఉంటాయండి. ఏవి కూడా మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ బాడీకి బాగుంటుంది అనమాట, మంచి కంఫర్ట్లోనే ఉంటుంది. సో అంత ఇరిటేటెడ్గా రఫీ టెక్స్చర్ అయితే రాదు. ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్స్ అన్నీ మంచిగా పట్టులో అయితే ఇస్తున్నారు. చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో గ్రే విత్ మెరూన్ రెడ్. అసలు చూడండి మీరు స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్లయితే అసలు ఇదే వీడియోలో ఏంటంటే మనకి దాదాపు ఒక 6 to 7 different variations ఉన్న పట్టు సారీ కలెక్షన్స్ అయితే చూపించారు. తక్కువ బడ్జెట్ నుంచి కూడా మనకి ఏంటంటే 2800 నుంచి 14,000-15,000 వరకు డిఫరెంట్గా అయితే చూపించారు. అండ్ మంగళగిరి అసలు ఫుల్ ట్రెండింగ్ అండి. మంగళగిరి పట్టు అంటే దట్టు ఈ డిజైన్స్ అనేది ఎవర్ గ్రీన్ కలెక్షన్ అనమాట. ఎప్పటికీ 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 కూడా మంచి హైలైట్ డిజైన్స్ ఉంటాయి. దట్టు మంగళగిరి పట్టు అనేది ఒక బ్రాండ్. ఇంకా మనకి అట్లా కంచి పట్టు అది ఎలాగో సో మంగళగిరి పట్టు కూడా ఫేమస్ చాలా. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే మీకు హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ కాదు. సో హ్యాండ్లూమ్ పట్టు సారీస్ కాబట్టి మనకి ఈ ప్రైస్ ఉంటుంది. అంటే మీకు క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట హ్యాండ్లూమ్ పట్టు అయితే. సో తిను సేల్ చేసే ఆన్లైన్ అన్నీ కూడా మంచి హ్యాండ్లూమ్ పట్టు సారీసే సేల్ చేస్తున్నారు. సో మీరు బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చూసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్ బేస్లో. సో ఇది ప్యూర్ మనకి మంగళగిరి పట్టు సారీ వచ్చి 4900 షిప్పింగ్ అదనంగా ఉంటుంది. అండ్ ఆ దాంట్లోనే మనకి ఏంటంటే ఇంకొంచెం వేరియేషన్తోని పట్టు సారీస్ అనమాట. ఇది వచ్చి మీకు 4800 రూపాయలు అయితే పడుతుంది. మంగళగిరిలో మీకు డిఫరెంట్ వెరైటీస్, ఆ థ్రెడ్ కౌంటు సిల్క్ దీన్ని బట్టి కూడా మీకు రేట్లు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. అండ్ కలర్స్ కూడా చూడండి, కలర్లు డిజైన్లు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. బార్డర్లు అయితే అసలు ఇంకా చెప్పని అవసరం లేదు. ఆ చీరకు తగ్గట్టుగా మంచి మగ్గాల మీద చాలా బాగుంది కలెక్షన్ అయితే. లైట్ అండ్ డార్క్ షేడ్స్లో మంచి లైట్ కలర్. అసలు ఆడవాళ్ళకి చీరలు ఎన్ని చూసినా ఎన్ని ఉన్నాయో, ఇది ఆల్రెడీ కట్టేసాం కదా ఇంకోటి తీసుకుంటే బాగుంటుంది కదా అనే ఒక ఐడియాస్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. మీ ఇంట్లో కూర్చొని మీ ఫోన్లో మీకు నచ్చిన కలెక్షన్ మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే డిఫరెంట్ వెరైటీస్ తను పంపిస్తుంటారు. ఇయే కాదు, దీంతో జ్యువెలరీ కూడా ఉందండి బాబు. ఇదిగో పంచలోహాల జ్యువెలరీ.
పంచలోహాలు అంటే మనకి క్వాలిటీ బాగుంటుంది అనమాట. సో దీని అన్నీ కూడా ఎక్కువ పంచలోహాల కలెక్షనే షేర్ చేస్తున్నారు మొత్తం కూడా ఆన్లైన్లో. డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. మీకు బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, చైన్స్, తాళీ చైన్స్, ఇంకో బ్రాస్లెట్స్ కలెక్షన్. అయితే పంచలోహాలు అయితే మీకు ఏంటంటే వీళ్ళ దగ్గర 250 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంటే ఉంగరాలు అవి ఉంటాయి కదా, డిపెండ్స్ ఆన్ డిజైన్ బట్టి. చూడండి అసలు మొత్తం నల్ల పూసలు కూడా ఎంత బాగుందో, మన గోల్డ్ ఫినిష్. ఇంకా పంచలోహాలు అంటే చాలా బాగుంది కలెక్షన్. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కూడా మీరు చూసుకోవచ్చు. జ్యువెలరీ కలెక్షన్లో కూడా అంటే మీకు నెక్ స్టైల్స్ నీకు జస్ట్ ఇంకా గోల్డ్లో వచ్చే మోడల్స్ అనమాట. ఇంకా మనకి పంచలోహాల్లో కూడా పెద్ద గొలుసులు కూడా అయితే ఉన్నాయి. అదే చంద్రహారాలు అంటాం కదా, చక్క చంద్రహారాలు ఉన్నాయి, నెక్ సెట్స్ ఉన్నాయి, నల్ల పూసలు ఉన్నాయి, తాళీ చైన్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో మనకి, చాలా బాగుంది. మంచి లాకెట్ ఇచ్చేసి అండ్ ఇట్లాగే బుట్టలు అంటే శాంపిల్ వైజ్ తను కొన్ని కొన్ని పంపించారు. సో ఆ కొంతవరకు అయితే నేను మీకు వీడియో అనేది ఎడిట్ చేసి పెట్టాను. మీరు కానీ వాళ్ళ గ్రూప్లో లాగిన్ అయ్యారనుకో, రోజు తను డిఫరెంట్ అప్డేట్స్ పంపిస్తూ ఉంటుందన్నమాట. సో అట్లా మీరు చూసి నచ్చినవన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేనేంటంటే జస్ట్ వాళ్ళ దగ్గర ఉండే కలెక్షన్స్ కొన్ని కొన్ని వరకు అయితే మాత్రమే షేర్ చేశాను. రెగ్యులర్ అప్డేట్స్ కోసం వాళ్ళ గ్రూప్లో తప్పకుండా అయితే లాగిన్ అవ్వండి. ఆ లింక్ అది కూడా నేను మీకు మన వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అండ్ అలాగే multiple collections of videos collections ఇంట్లో కూర్చొని చూడాలి, పర్చేస్ చేసుకుందాం అనుకునే వాళ్ళు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీకు డిఫరెంట్ వెరైటీస్ అయితే వీడియోస్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఎక్కువ మ్యాక్స్ అన్నీ కూడా లేడీస్ కలెక్షన్స్ ఉంటుంది చాలా వరకు. అంటే మొత్తం అయితే ప్రమోట్ చేస్తాము, బట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అయితే వీళ్ళ పేజ్ లింక్ అది మొత్తం కూడా నేను మీకు ఇస్తానండి. సో హ్యాపీగా వాళ్ళ గ్రూప్లో అయితే లాగిన్ అయిపోండి. అండ్ నెక్స్ట్ వాళ్ళు కూడా డైరెక్ట్ హోమ్ విజిట్ వీడియో కూడా పెడతారు. నెక్స్ట్ కలెక్షన్స్లో తప్పకుండా నేను మీకు ఆ డీటెయిల్స్ అది కూడా అయితే అన్నీ షేర్ చేసేస్తాను. ఇప్పటికైతే ప్రెసెంట్ తను ఆన్లైన్లో మాత్రమే సేల్ చేస్తున్నారు. సో అందుకనే గ్రూప్ లింక్, కాంటాక్ట్ నెంబరు ప్రతిదీ కూడా మీకు ఆన్ స్క్రీన్ అయితే మెన్షన్ చేస్తానండి. వాళ్ళ నెంబర్ కూడా అయితే ఉంది. ఆ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లేలో అయితే ఇచ్చేస్తాను. కలెక్షన్ స్టార్టింగ్ నుంచి అయితే వాళ్ళ నెంబర్ పెడతాను. మీకు ఇందులో ఏమైనా కావాలి అనుకుంటే ఆ నెంబర్కి అయితే ఒకసారి కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసేసండి. ఉంగరాలు అవి కూడా అయితే ఉన్నాయి, చూస్తున్నా కదా ఎన్ని రకాలు అయితే ఉన్నాయో మనకి. అండ్ అంజి ఉంగరాలు అయితే వెడ్డింగ్ ఎంగేజ్మెంట్ రింగ్స్ అంటాం, అవి కూడా అయితే ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.